ఉన్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు సుధీర్ రెడ్డితోటి కలిసి ఉన్నారు కాబట్టి సుధీర్ రెడ్డి ఆయన గురించి మీకు అంతో ఇంతో తెలిసి ఉండాలి. సుధీర్ రెడ్డి ఏమైనా అవినీతి అక్రమాలకు పాల్పడేవాడా?
సుధీర్ రెడ్డి అవినీతికి అక్రమాలకు పాల్పడ్డ దగ్గర నేను 2018లో అక్రమాలకు పాల్పడితే నేను అడిగినాను, అయ్యా నువ్వు ఇట్లా చేయకూడదు, ఇది మంచి పద్ధతి కాదు.
అంటే ఏం అక్రమాలు చేసిండు?
మా తాన ఈయన్నే పక్కకు చేపల చెరువు అని ఒకటి ఉంది, చేపల చెరువు
ఇది కర్మన్ఘాట్ చేపల చెరువా? కర్మన్ఘాట్ చేపల చెరువా?
కర్మంగడ్డ చేపల చెరువు ఉంది. కర్మంగడ్డ చేపల చెరువు మేము అలా చేపలు పట్టుకున్నాం, బట్టలు ఉతుకున్నాం, నీళ్ళు కూడా సప్లై మా కాలనీకి సప్లై అయ్యేది.
ఉమ్.
హస్తినాపురంకి వచ్చేస్తుండే అది. అయితే దానికి ఆ ప్రకారంగా దాన్ని కబ్జా చేస్తుంటే నేనే అలా డిస్మెంట్లు పోస్తుంటే బండ్లు ఆపడం కానీ, బండ్లని రద్దాలు వలగొట్టడం కానీ, అక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేకుండా నేను అడ్డుకోవడంతో మా నాయన 18లో 2001 చచ్చిపోయాడు. ఆయన 2018లో చచ్చిపోయాడు. చచ్చిపోయినప్పుడు నా మీద కేసు అయింది.
ఉమ్.
A1-1గా నా మీద కేసు అయింది. చచ్చిపోయిన నాడే నాకు ఫోన్ చేసి, ఎస్ఐ ఫోన్ చేసి, అల్లి ఎస్ఐ ఆయన ఫోన్ చేసి నీ మీద కేసు అయింది అన్నాడు. కేసు ఎందుకు అయిందని దినాలు అయిన తర్వాత ఆ తర్వాత వచ్చి ఒక 1 మంత్ తర్వాత వచ్చి సుధీర్ రెడ్డితో చాలా బయసు పెట్టుకున్నా.
ఉమ్.
సంపాదించుకుంటే మీరు సంపాదించుకోండి, కానీ ఇట్లా ప్రజల ప్రాపర్టీని ఇట్లా మీరు కొల్లగొట్టేయడం మంచిది కాదని చెప్పి నేను అన్నందుకు నా మీద కేసు ఎఫ్ఐఆర్ చేయించారు. ఈయన ఒకటి ఎవరెవరు అంటే ఇల్లా ఉన్నది ఇప్పుడు ప్రజెంట్గా ఇల్లా ఉన్నది ఎవరు అంటే గజల మధు, ఆ తర్వాత సుధీర్ రెడ్డి.
ఉమ్.
సుధీర్ రెడ్డి గజల మధు ఏంటంటే కార్పొరేటర్గా ఉన్నాడు కాబట్టి ఆయన కంపల్సరీ ఇన్వాల్వ్ కావాల్సి వచ్చింది.
హుహు.
ఇప్పటికే ఆయన 2 ప్లాట్లు ఉన్నాయి, ఇంకా 2 ప్లాట్లు ఉన్నాయి, ఇంకా 2 ప్లాట్లు ఉన్నాయి.
హ్మ్.
అప్పుడప్పుడు అమ్మడానికి కూడా పెడతాడు, ఉన్నాయి 2 ప్లాట్లు. ఆ తర్వాత వచ్చేసి మొన్న ఎంపీగా బీఆర్ఎస్ నుంచి మల్కాజ్గిరికి పోటీ చేసే వ్యక్తి రాగిడి లక్ష్మారెడ్డి, దానికి మొత్తం కీ రోల్
ఆయన కూడా congress నుంచి వచ్చిన ఆయనే కదా!
ఆయన కాంగ్రెసే, కీ రోల్ వీళ్ళంతా కాంగ్రెసే కదా.
ఆ! అప్పుడు వీళ్ళిద్దరు దోస్తులా?
సుధీర్ రెడ్డి కాంగ్రెసే,
రాగిడి లక్ష్మారెడ్డి, సుధీర్ రెడ్డి ఇద్దరు దోస్తులా?
సుధీర్ రెడ్డి కాంగ్రెసే, రాగిడి లక్ష్మారెడ్డి కాంగ్రెసే. ఈయన తెలుగుదేశం టీడీపీ కార్పొరేటర్ ఈయన మన గజల మధుసూదన్ రెడ్డి హస్తినాపురం కార్పొరేటర్ కాబట్టి అతను కూడా ఇంటర్వ్యూ చేసుకొని ఒక కుమ్మక్కై 13 ఎకరాల 60 కుంటల జాగాని కొల్లగొట్టేసిరు.
ఎవరు? గజ్జల మధుసూదన్ రెడ్డి. ఓకే. హ్మ్.
రాగిడి లక్ష్మారెడ్డి కావచ్చు, రాగిడి లక్ష్మారెడ్డి అన్నట్టు ఆయన కీ రోల్.
కబ్జా చేసినట్టు మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
ఆధారాలు ఉన్నాయి, నేను ఆధారాలు సంపాదించినాం. దీనికి ఆధారాలు ఏంటంటే
హ్మ్.
1996లో తెలుగుదేశం ప్రభుత్వంలో గవర్నమెంట్ పూడిక తీయడం జరిగింది. గవర్నమెంట్ పూడిక తీసినట్టుగా మా తాన టెండర్ ఉంది.
హ్మ్.
ఆ టెండర్ చేసి వర్క్ చేసినప్పుడు కూడా నా మిత్రుడే చేసిండు, వర్క్ చేసిండు. అది దానికి 20 లక్షల వర్క్ చేసి పూడిక తీసినాం.